వాళ్ళు ఎంతమంది తెలుసో తెలియదో కానీ మనము సర్పంచ్ల పదవి కాలం అయిపోయి మనకు సరాసరిగా రెండు సంవత్సరాలు అవుతుంది. మున్సిపాలిటీ వ్యవస్థ అయిపోయి కూడా దాదాపు సంవత్సరం సంవత్సరాలు అవుతుంది. మీ అందరూ తెలుసు. ఇన్ని రోజులు మనకు సర్పంచ్ లేడు. ఎందుకంటే ఈ రోజు కూడా మనకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు సర్పంచ్ ఎలక్షన్ పెడుతుందో మనం తెలుసుకోవాలా. కేవలము సెంట్రల్ గవర్నమెంట్ నుండి ఫోర్టీన్త్ ఫైనాన్స్ పైసలు వచ్చాయంటే మనకు ముప్పై ఎనిమిది లక్షల వేల కోట్ల రూపాయలు మనకు వస్తాయి. ఈ ఫైనాన్స్ ఇయర్ అయిపోయింది అనుకో అవి ల్యాప్స్ అయిపోతాయి. కేవలం ల్యాప్స్ అయిపోతాయి కదా, పైసలు మనకు రావనే ఉద్దేశంతోనే ఈ ఈ అంటే మనకు ఈ ఫైనాన్స్ దగ్గర పడింది కాబట్టి మనకు ఈ ఎలక్షన్ కండక్ట్ చేస్తున్నారు. మీకు తెలిసి ఈ విషయాలు. ఎందుకంటే కేవలము ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అంటే నరేంద్ర మోదీ గారు సాధనటువంటి భారతీయ జనతా పార్టీ అంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సి ఉంటుంది. ఈ రోజు మనకు పాలక వ్యవస్థ లేదు కాబట్టి ఆ గ్రాంట్స్ అన్ని ఆగిపోయినాయి. కేవలం వాటి కోసమే ఈ ఎలక్షన్ కండక్ట్ చేస్తున్నారు. మీకు తెలిసి ఈ విషయాలు కూడా నేను మరోమారి గుర్తు చేస్తున్నా. కేవలము అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పైసల కోసం మాత్రమే ఆయనకు ఏ పాలక మండలి పెట్టి మనల్ని డెవలప్ చేయాలని, మనం ఉద్ధరించాలని ఏ కోసానా లేదు. ఎందుకంటే ఉద్ధరించాలనుకుంటే ఆల్రెడీ రెండు సంవత్సరాలు అయిపోయింది సర్పంచ్ పదవికాలం అయిపోయి. ఉద్ధరించాలంటే రెండు సంవత్సరాల ముందే ఆయన పెట్టాలా. ఎన్నోసార్లు మనకు ఊరించినాడు, పెడి ఆగవచ్చా ఈగవచ్చా అని ఊరించుకుంటా పోయినాడు. కనుక మనం అవి కూడా అర్థం చేసుకోవాలా. ఇప్పుడు ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో అది ఖచ్చితంగా అభివృద్ధి చేయడానికి మాత్రం కాదు. కేవలము నరేంద్ర మోదీ గారి నుంచి అంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నిధుల కోసం మాత్రమే ఈ ఎలక్షన్ జరుగుతుంది. ప్రతి ఒక్కరు గుర్తించుకొని మీ అమూల్యమైన ఓటు భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి ఈ వీరశేఖర్ గౌడ్కి పదకొండో తారీఖు రోజున మనం ఎవరు ఎలాంటి ప్రలోభాలు చేసినా గురి కాకుండా బ్యాట్ గుర్తుపైన ఓటు వేసి మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి వీరశేఖర్ గారు గెలిపించి మీ యొక్క గ్రామాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్తారని మీ దాంట్లో మీ యొక్క సహకారం ఉంటుందని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.